నీ పేరు, ఊరు, ఏ స్కూల్, ఎక్కడి నుంచి వచ్చావు, ఎన్నోసారి వచ్చావు? అక్కడి నుంచి స్టార్ట్.
మా పేరు షేక్ రిజ్వాను, మాది చెన్నూరు ZPHS. నేను సెకండ్ టైం రావడం. పక్షులన్నీ బాగున్నాయి. బైనాకులర్స్ కానీ ఇచ్చి చూపించారు, అన్నీ బాగున్నాయి.
మితుష, నేను 6th class చదువుతున్నా. నాది బీజీ. నేను బాలగంగాధర స్వామి విజ్ఞాతం స్కూల్లో చదువుతున్నాను. ఇలా మా నాన్న ఇక్కడ ఇట్లా జరుగుతుందని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడైతే చాలా బాగుంది. అక్కడ మాకి మైక్రోస్కోప్ ఇచ్చారు చూడమని, అలా చూశాను. అంటే న్యాచురల్ నేచరు నా కళ్ళకు కట్టినట్టు అనిపించింది. చాలా బాగా అనిపించింది.
నా పేరు వేణుగోపాల్ అండి. నేను ఫైనాన్స్ కంపెనీలో జాబ్ చేస్తుంటాను తిరుపతిలో. ఫెమింగో ఫెస్టివల్లో మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుందనేసి పిల్లల్ని తీసుకొని ఒకసారి చూపిద్దామని తీసుకొచ్చాను. ఇక్కడ రకరకాల ఆఫ్రికా ఖండాల నుంచి, బయట దేశాల నుంచి పక్షులు వలస వస్తాయని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. మైక్రోస్కోప్లో చూపించినప్పుడు వాళ్ళిద్దరూ చాలా థ్రిల్గా ఫీల్ అయ్యారు. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లల్ని ఇలా బర్డ్స్ ఇవి నేచర్ పరిచయం చేయటం, ఇక్కడ ప్యాడీ గురించి వీటి గురించి ఈ సైడు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు బాగా నేచర్కి కనెక్ట్ అయ్యారు. Thank you.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అంతా మాల్స్, గేమ్స్, ఐప్యాడ్లతో అయిపోయింది కదా. సో పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు? మీ తోట ఉన్న పేరెంట్స్.
100కి 200% పిల్లల్ని ఇప్పుడు నేచర్లో తిప్పాలండి. నేచర్ పరిచయం చేయాలా. అసలు భౌగోళికంగా మన నేచర్ ఎలా ఉంది, నేచర్ మనకి ఏమిస్తుంది, దీన్ని మనం ఇలా అంతరించకుండా చెట్లు కొట్టేసుకుంటూ లేకపోతే పక్షులు ఇవన్నీ అంతరించిపోతే ఈ పక్షుల వల్ల కూడా మనకి కొంతవరకు వర్షాలు కూడా వస్తాయండి. మనకి పక్షుల వల్ల ఏదైతే అడవులు అనేవి కూడా డెవలప్ అవుతాయి. ఒక దగ్గర నుంచి ఒకటికి వలస వెళ్ళేటప్పుడు అవి విత్తనాలు తిని వేయటం వల్ల మనకి ఫారెస్ట్ కూడా పెరుగుతుంది. సో పిల్లల్ని నేచర్కి దగ్గరగా తీసుకుని వచ్చి పరిచయం చేస్తే మనకి ఫ్యూచర్ అనేది కొద్ది రోజులు భూమి అనేది వర్షాలు కానీ ఇవన్నీ పుష్కలంగా ఉంటాయండి. Thank you.
Krishna Reddy, ST STPS నుంచి వచ్చినాం, నెల్లూరు. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు శివపార్వతి మా మిస్సెస్. ఇక్కడికి రావడం ఫస్ట్ టైం చూడడానికి, కానీ చాలా బాగుంది. మంచిగా అనిపిస్తుంది వాతావరణం, క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది.
ఎస్టీ ఎస్టీపీఎస్ అంటే చుట్టూ బొగ్గు, బూడిద, పొగ్గొట్టాలు ఉంటాయి. సో ఇక్కడ మీరు చెట్లు, పక్షులు ఇలా చూశారు. సో మీరు వచ్చారు. సో మీ ఇంజనీర్లకి, మీ జెన్కో స్టాఫ్కి ఏమైనా చెప్తారా?
ఇలా వాతావరణంలో మళ్ళీ కూడా రావాలని మా వాళ్ళకు కూడా, ఇంజనీర్స్ కూడా అందరికీ చెప్తున్నాం. అంటే న్యాచురల్గా చూడడము పక్షులను, ఈ క్లైమేట్, ఈ వాతావరణం మనసుకు ఆహ్లాదకరంగా చాలా చక్కగా అనిపిస్తుంది. ఇలాంటి వాతావరణంలో ఉంటే మనసుకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ప్లేసెస్కి వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మేడం, ఇది ఒక ఫారెస్ట్.
అంటే ఈ బర్డ్స్ వీటి గురించి చిన్నప్పుడు బుక్స్‌లో చదువుకొని ఫోటోస్ చూసినామండి. మాకు ఇప్పటి మాదిరి విజువల్స్, వీడియోస్ లేవు. ఆ ఫోటోస్ చదువుకునేటివి ఇప్పుడు రియల్‌గా ఎక్స్‌పీరియన్స్ చేస్తా ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడుండే స్పెషాలిటీస్ లేడీస్‌కు వాష్‌రూమ్స్ గానీ, వాటర్ గానీ, ఇట్లా నీట్‌నెస్ గానీ, వీటన్నిటికి తోడు మాకు ప్రకృతి సహకరించింది. క్లైమేట్ చాలా బావుంది. వస్తా అంటే మేము యూఎస్ఏలో ట్రెక్కింగ్‌కి వెళ్ళాము. కానీ అంతకన్నా ఎక్కువ ఫీల్ ఇక్కడ అనిపించిందండి మాకు. ఈ గ్రీన్‌నెస్ గానీ, ఇవి బావున్నాయండి. Very nice.
నా పేరు యశ్విత రెడ్డి. నేను తిరుపతి నుంచి వచ్చాను. మా స్కూల్ పేరు రెడ్ చెర్రీస్ కలాం క్యాంపస్. నేను ఇక్కడికి వచ్చి ఫ్లెమింగో పక్షులని చూశాను. ఇవి సిలికాన్ పక్షులు రష్యా నుంచి వచ్చాయి అన్నమాట. ఇవి చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది. మీరు కూడా వీటిని ఈ సంక్రాంతికే వస్తాయన్నమాట ఈ పక్షులు. మీరు కూడా ఈ వ్యూని ఎంజాయ్ చేయండి.
ఎవరెవరితో వచ్చారు? ఎవరెవరు వచ్చారు?
మా డాడీ, మా మమ్మీ, నేను, మా చెల్లి వచ్చామన్నమాట. మా డాడీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా వచ్చారు.
నా పేరు జీకే చార్ని. నేను 4th class B section చదువుతున్నాను. భారతీ విద్యాభవన్ స్కూల్లో అయితే చదువుతున్నాను. నేను తిరుపతి నుంచి అయితే వచ్చాను. ఇక్కడ
ఏం చూసావు, ఎలా అనిపించింది?
ఫ్లెమింగో పక్షులు అయితే ఉన్నాయి. ఇవి రష్యా నుంచి అయితే వచ్చాయి.
నువ్వు తిరుపతిలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏమైనా చూస్తుంటావు కదా, ఇక్కడ చెట్లు పక్షులు చూసి ఎలా అనిపించింది?
ఏంటి ఇక్కడ సంక్రాంతికే వస్తాయి ఇవి. నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయండి.
Okay, thank
నా పేరు హెన్సి Grace. I'm studying third class. మా ఊరు రాజపాలెం. మా డాడీ.
ఇక్కడ తిరుపతి డిస్టిక్ సత్యవేడు నుంచి వస్తున్నాము. అండ్ ఇక్కడ నేలపట్లో 2 డేస్ ఫ్లెమింగో ఫెస్టివల్ ఉందని చెప్పారు. సో ఫ్యామిలీగా కలిసి మేమందరం కూడా ఎంజాయ్ చేద్దామని వస్తున్నాము. చూస్తుంటే ఎంతోమంది కూడా వచ్చి ఇక్కడ ఫెస్టివల్ని ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. మాకు కూడా హ్యాపీనెస్ కలుగుతుంది. ఇలా వస్తుంటేనే మనకి అప్పుడప్పుడు స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వచ్చు, ఎన్నో తెలుసుకోవచ్చు అనమాట. So thank you.
ఇదేనా ఫస్ట్ టైం రావడం మీరు ఇంతకుముందు?
ఇదే ఫస్ట్ టైం. అంటే మేము నియర్బులే ఉన్నాం కానీ ఇదే ఫస్ట్ టైం.
సో మీరు మిగతా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఏం చెప్తారు? చూసారు కదా ఇక్కడ రమ్మని.
మేము ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసినాం కాబట్టి చూశాక ఇంకా కంటిన్యూగా రావడం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇలా చూస్తున్నప్పుడు మనకి ఎంతో మైండ్ ఆ ఫ్రెష్నెస్ ఎంతో రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఓకే.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.